నీవు నడిచే త్రోవలోన పువ్వులు వరసితినయ్యా. ఏకాతారామయ్యా పువ్వులు వరసితినయ్యా. చిలుక పలికిన నీ పలుకేనని, చిలుక పలికిన చిలుక ఎదిరి చూడ.
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, ఐదు మీటర్ల చీర ఉయ్యాలో, మాయన్న పంపిరే ఉయ్యాలో.
ఆ?
ఓ పిల్లగా, అప్పుడెప్పుడో బతుకమ్మ పండుగ వేయింది, మళ్ళీ ఇప్పుడెందుకు ఆడుతున్నావు అని మీరు అనుకుంటున్నారా?
ఆహా, గట్ల గట్ల
అప్పటిది ఇప్పుడు గుర్తొచ్చి ఆడుతున్నా అన్నట్టు.
ఏంటిదో.
అయితే చీర గట్లనే పోతుంది అది.
చీర పోతుంది, చీర పోతుంది, చీర పోతుంది.
ఆహా,
అయితే మా అమ్మ నాన్నకు ముగ్గురు కొడుకులు పుట్టారు.
ఆహా,
ముగ్గురు కొడుకులు పుట్టిన తర్వాత ఒక ఆడపిల్ల కావాలి అని మా అమ్మ నాన్న చాలా కష్టపడుతున్నారు. అయితే నేను పుట్టలేను, ఏమో నాకేమనగా.
ఎందుకు ఆ ప్రాబ్లం ఏంది మరి?
ఇక కష్టపడంగా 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 లేక లేక ఒకే ఒక దుడ్డును పుట్టినా,
ఏ అదే బిడ్డవు బిడ్డవు.
ఆ బిడ్డను పుట్టినా. ముగ్గురు కొడుకుల తర్వాత ఒక ఆడపిల్ల పుట్టింది. చాలా ప్రేమగా పెంచాలి, చాలా గౌరవంగా పెంచాలని నా మీద ప్రేమ ఎక్కువై నన్ను గాలికి వదిలిపెట్టారు.
అవునవును. ఆహా,
నాకు లంగా లేదు, లుంగీ లేదు, బట్టలు లేవు, బట్టలు లేవు. గాలి ఎట్లా తిరుగుతుందో అట్లా తిరుగుతున్నా, గాలి ఎట్లా పెరుగుతుందో అట్లా పెరుగుతున్నా.
ఆహా, ఏమైనవే ఏమైనవే?
అయినా కూర్చున్న పిల్లగా. అయినా అంటే అంటే చెరుకు మాసింది పిల్లగా,
చెరుకు మాత్రం గనగన కొట్టుకొని అంగట్లు అమ్ముకోవాలి.
అంటే కుండలకు దూరం ఉన్న పిల్లగా.
కుండలకు దూరం ఉంటే కొత్త వారే వారేసి కొత్త తెచ్చుకోవాలి.
అయినా అంటే పుష్పవతినైన పిల్లగా, పుష్పవతినే నీ చెవిటిదానా, నీ నామ నరక నీ మొల్లారం తెంపా నీ గోరికి సున్నమయ్యా.
ఏమైనవే? ఆ పూల పోతున్నావు.
అయినా అంటే అంటే పెద్ద మనిషి అయిన పిల్లగా.
ఏమైనవే? ఇప్పుడే ముసలిదైనవైనవా?
ఓ చెవిటోడా, అయినా కూడా అర్థమవుతలే నీకు.
ఆహా ఆహా, గట్ల అంటూ
అయినా అంటే సంస్థ అయినా సంస్థ అయినా సంస్థ అయిన తర్వాత మా అన్నలు ముగ్గురు ఇక్కడ ఉండరు, వాళ్ళు ముగ్గురు దుబాయ్లో ఉంటారు.
శభాష్.
ఒకతే చెల్లి అంటే చాలా ప్రేమ కాబట్టి ప్రతి సంవత్సరం ఏదో ఒక కానుక పంపిస్తారు. ఆ సంవత్సరం నా అదృష్టం మంచిగా ఉండి దసరా బతుకమ్మ పండుగ రెండు కలిసి వచ్చినాయి.
ఎప్పుడు కట్టేస్తాయి?
ఏ ఎప్పుడు కట్టిన
ఎప్పుడు అట్లే అత్తయ్య, ఆ సంవత్సరం వచ్చినాయి కావచ్చు నేను అనుకుంటున్నా. మా ముగ్గురు అన్నలు కలిసి దుబాయ్ నుండి ఐదు మీటర్ల పుట్టు చీర పంపించారు,
ఏ లేదు. ఏ పుట్టు చీర కాదు బొల్ల, పట్టు చీర.
పట్టు చీర పంపించారు. ఇవాళ రేపు మ్యాచింగ్ లేని ఎవరు కడతలేరు.
అని అలాగే రెండు మీటర్లు కడి చేసుకొని లూజు ఫిట్టింగ్ జాకెట్ కుట్టించి ఇస్త్రీ కొట్టి బీరులో పెట్టిన.
ఆ. ఆ.
ఇక మా ఊళ్ళే సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అందరు కలిసి ఏమన్నారంటే, మన ఈ బతుకమ్మ పండుగ చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు, ఎవరి బతుకమ్మ అయితే మంచిగా ఉంటుందో, ఎవరైతే బాగా డ్యాన్స్ చేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తామని చెప్పారు.
శభాష్. ఆ. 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 అవు. ఆ. ఆ. ఆహా.
చెప్పిన తర్వాత ఇక ఈ ముచ్చట ఇన్నకాడికి వెళ్ళి ఊళ్ళో ఉండలేడు, ఎందుకంటే పూలు తీసుకురావాలని ఆ జంగల పండు తిరుగుతున్నా.
ఎక్కడన్నావు? ఆ. ఆహా.
తంగేడు పువ్వు, గునుక పువ్వు, టేకు పువ్వు, మల్లె పువ్వులు, బంతి పువ్వులు, అన్ని పువ్వులు తీసుకువచ్చిన.
ఆ. ఏది కనబడితే
ఆ తీసుకువచ్చి పెద్ద బతుకమ్మను వేర్చిన.
ఆ.
ఇక నా ఫ్రెండ్స్ అంతా ఎవరు అనుకుంటున్నావు?
ఎవరు?
హేమలత, పుష్పలత, మీనా, రోజా, పాటు, పైలంగం, సమంత, తమన్నా, జెనీలియా, రీచా, వాచా, లేచా, తూ
హేమలత, పుష్పలత, మీనా, రోజా, పాటు, పైలంగం, సమంత, తమన్న. ఏ పోరి వాళ్ళందరూ సినిమా యాక్టర్లే.
వాళ్ళంతా నా ఫ్రెండ్స్ అన్నట్టు. నా పేరు
మరి వాళ్ళ పేరు అట్లుండే, మరి నీ పేరు ఎట్లున్నదో?
నా పేరు సుబ్బక్క.
అది ఇప్పుడు మంచిగున్నది నీ పేరు.
నా పేరు సుబ్బక్క. వాళ్ళు కూడా చిన్న చిన్న బతుకమ్మలు వేర్చుకొని వాళ్ళు రెడీ అవుతున్నారు.
చక్కగా ఉన్నది. ఆహా.
నేను పెద్ద బతుకమ్మలు వేర్చిన.
ఆ.
ఆ రోజు సాయంత్రం బతుకమ్మలు అప్పుడే పిల్లగా ఇక స్నానం చేసి బతుకమ్మలు ఎత్తుకొని పోతా అనుకొని బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తున్నా.
ఆవు. ఆ. ఆ. ఆహా.
నేను ఎప్పుడైతే బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తున్నానో నా ఫ్రెండ్స్ అంతా కొత్త చీరలు కట్టుకొని బతుకమ్మలు ఎత్తుకొని మా ఇల్లు దాటి సప్పులతో పోనే బట్టి.
ఆ. ఆ. ఆహా. ఓహో. ఏ అరే అరే.
అప్పుడు నేను ఎక్కడున్నా? బాత్రూంలో ఇంకా స్నానం చేస్తూనే ఉన్నా.
ఆహా.
ఇక నేను అనుకున్నా ఊళ్ళో పబ్లిక్ అంతా పోవట్టి, నా మంది అంతా పోవట్టి, నా దోస్తులంతా పోవట్టి, ఇక నాది ఎవరో చూపించాలి బతుకమ్మను అనుకోని ఏం చేసిన, ఆ బాత్రూంలోకి దెబ్బ దెబ్బ ఉరికొచ్చిన, బతుకమ్మను ఎత్తుకున్న మందిలో కలిసిన.
ఆవు. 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 ఏంటిది? ఆవు.
ఇక నా ఫ్రెండ్స్ అంతా ఇది ఏంది అంటారు, ఇది బతుకమ్మని అంటానా, అది కాదే గది అంటారు. ఇది గౌరమ్మ, ఇది బతుకమ్మ, గౌరమ్మ, ఇది బతుకమ్మ.
అది బతుకమ్మ.
మా ఊళ్ళో ఈటీవీ, మా టీవీ, న్యూస్ ఛానల్ మొత్తం వచ్చినాయి.
శభాష్. ఆ.
అప్పటిదాకా అటు పెట్టిన కెమెరా నేను రాగానే నాకే తిప్పి ఇక నా బతుకమ్మని మంచిగా ఉండవచ్చు, అందుకే నన్నే తిప్పుతున్నాను అనుకుంటున్నా.
ఎందుకో? ఆహాహా.
ఇక పడుసు పొరాలు ముసురుకుంటారు, నేను జోపుతున్నా అయినా కూడా పోతలేరు.
శభాష్. ఆ.
ఇక నేను అనుకున్నా బంగారమా బతుక, సంవత్సరానికి ఒకసారి మళ్ళీ మళ్ళీ చూస్తున్నా చూసుకొని నా బతుకమ్మని మంచిగా ఉండవచ్చు అనుకున్నా.
ఆవు. ఆ.
ఊళ్ళో మొత్తం ఆడిన పిల్లగా ఆఖరికి వస్తే చెరలో వేస్తాను పోతున్నాం.
ఆ. ఆ.
మధ్యలో చిన్న పిల్లకాలు అడ్డం వచ్చింది.
ఆ.
నా ఫ్రెండ్స్ అంతా ఏం చేశారు, ఇవి కొత్త చీరలు తడిస్తే పని చేయి అని ఒక చేత బతుకమ్మలు ఎత్తుకొని ఓ చేత సింగులు పట్టుకుని పోతారు.
ఆ. ఆవు. చెయ్యి. ఆహా. ఆ.
అప్పుడు నాకు గుర్తు వచ్చింది, ఈ దుబాయ్ చీర తడితే అస్సలు పని చేయి అని ఓ చేత బతుకమ్మలు పట్టుకొని ఓ చేత లేపుతత్తలు.
ఆ. ఆవు. మంచిది పట్టుకొని ఏంటిది?
చీరను వాళ్ళు అంగనే ఉంటేనే అత్తుండే, చీర లేదు ఏం లేదు, కింది నుంచి మీది దాకా సిసి రోడ్డు లెక్క సాపున్నా.
ఆవు. ఓహో.
ఆహా కూరగాయలు ఎంత పని చేసే, బతుకమ్మ ఎంత పని చేసే అనగా ఎత్తేసిన. ఇట్లా కచ్చిన నేను కట్టేది గోసి, వాళ్ళు పంపింది గోల్సాడు.
గోల్సా.
కొంగు అత్తే గోసి బంద్ అవుతుంది, గోసి అత్తే కొంగు బంద్ అవుతుంది.
అరే రే.
అటు ఇటు బాగా ఆలోచిస్తే మా ఇంట్లో పాత నులకతాడు దొరికింది.
ఆ.
అది మూడు పూలు వేసిన వచ్చి మళ్ళా మందులు కలిసిన.
ఆ. శభాష్.
నా పేరు సుబ్బక్క.
ఆ.
సుబ్బక్క సుబ్బక్క ఒక పాట పాడనా?
ఆ పాట పాడాలి.
పాడాలి కదా.
ఆవు.
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో.
ఐదు మీటర్ల సీర ఉయ్యాలో, మాయన్నాలే పంపిర ఉయ్యాలో,
ఐదు మెడల చీర ఉయ్యాలో, అన్నలే పంపిరే ఉయ్యాలో.
ఇంకింకి కట్టంగా ఉయ్యాలో నా గోసికే అందాయను ఉయ్యాలో. ఇట్లా అంగుకుంటా లేసుకుంటా అంగుకుంటా లేసుకుంటా నీ పాట పాడుతుంటే నా గోసి కట్టింది మూడు కూరలు నులకతాడు. అందులోకి వెళ్ళి రెండు కూరలు తెగినాయి. ఒక కురు మీద కిర్రు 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 అంటారు. పక్క పండి ఎల్లక చూసి ఈంత నులకతాడు చెబితే గోసుస్తుంది, సుబ్బక్క మానం పోతుంది అని పాటల పాటగాలి పదేమంటుంది. పైలామే సుబ్బక్క ఉయ్యాలో నీ పాత్రను దాదానే ఉయ్యాలో, పైలామే సుబ్బక్క ఉయ్యాలో. అలాగా అయితే అప్పుడు బట్టలు లేనప్పుడు నాకు కోపం రాలే. నా దుబాయ్ చీర కట్టింది నులకతాడని చెప్పి ఇంత మళ్ళీ నా పరువు తీస్తావా అని చెప్పి నాకు చాలా కోపం వచ్చి నేనేమన్నా తెగిపోతే చెడు మాయ ఉయ్యాలో, నా ఇంటికి నేను పోతా ఉయ్యాలో, తెగితే చెడు మాయ. వచ్చిన వాళ్ళు ఎవరు?
మురళీధరణ మురవినవేర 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 మోహన బాల మురళీధరణ మురవినవేర మురళీధరణ.
అమ్మా మీకు ఇదే వందనం.
దీర్ఘాయుష్ నాయన.
మీ పట్టణం, మీ పేరు, మీ సవిస్తరం చెప్పాలమ్మా.
మా పూర్వ చరిత్ర సభలో విచారించమంచుంటివా.
అవును అవునమ్మా.
సభా కల్పాతర్వంది విదేశ కోప జీవితం శాస్త్ర పుష్యం సమాయుక్తం విద్వత్ భ్రమర శోభితం శోభితం అన్నారు.
ఆహా అన్నారు.
సభ అనగా కల్ప వృక్షముల గురించి నమస్కరిస్తున్నాను.
ఆహా
ఆ సభ ఎట్టిదనగా వేదములనే కొమ్మలచే వృద్ధి పొందింపబడినది.
అవును.
కాబట్టి సభకు చతుర్వేదములు.
ఆహా ఏమిటి?
అవి ఏంటనగా ఒకటి ఋగ్వేదము, రెండవ సమావేదము, మూడవది యజుర్వేదము, నాలుగవది అధర్మ వేదము.
అవును. అవును.
అధర్మ వేదన పారాయణలకు అనిష్ట అనిష్టగర్ష భాగవతులకు సకల విలువిద్యలు నేర్చిన సకల శాస్త్రములను గుర్తెరిగిన సభలో కూర్చుండి ఉన్న సకల పండితులకు సకల విద్వాంసులకు అందరికి వినయపూర్వకముగా వందనములు ఆచరిస్తున్నాను.
ఆహా ఆహా అవును. ఆహా అలాగేనమ్మా.
వాయుస్తంభన, కపలస్తంభన, రక్తస్తంభన, సభస్తంభన, పరవాటు పరసేటు, సాకిని గ్రహ డాకిని గ్రహ, చండీ గ్రహ మండి గ్రహ, లోకంలో కానీ గ్రామంలో కానీ తుదకు సభలో కానీ నివసించిన సమస్త మంత్రవేత్తలందరికీ నా నమస్కృతులు.
అవును. ఆహా ఆహా అవును. ఆహా కానీ అలాగేనమ్మా.
రాత్రి ప్రకాశించేవాడు చంద్రుడు, చంద్రుని అల్లుడే మన్మధుడు, మన్మధుని తల్లియే లక్ష్మీదేవి, లక్ష్మీ తల్లియే సముద్రుడు, సముద్రుని ఇల్లాలు ఏ గంగాదేవి, గంగను శిరసున దాల్చిన వాడు ఈశ్వరుడు, ఈశ్వరుని కుమారుడే విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వరుని మామయే మైనాయకుడు, మైనాయకునికి వైరియే దేవేంద్రుడు, దేవేంద్రుడు యుద్ధంలో ఓడించిన వాడు ఇంద్రాజిత్తు, ఇంద్రజిత్తు చేమూర్చ నొందినది లక్షణ, లక్షణ భార్య ఊర్మిళ, ఊర్మిళ అన్నయే ఉషకీర్తి, ఉషాకీర్తి తల్లియే జనక చక్రవర్తి, జనక చక్రవర్తి కుమార్తె సీతాదేవి, సీతాదేవిని దాచిన వాడు రావణ బ్రహ్మ, రావణ బ్రహ్మకు వైరి వాలి, వాలి
చంద్రుడు, మన్మధుడు, లక్ష్మీదేవి, సముద్రుడు, గంగాదేవి, ఈశ్వరుడు, విఘ్నేశ్వరుడు, మైనాయకుడు, దేవేంద్రుడు, ఇంద్రాజిత్తు, లక్ష్మణ, ఊర్మిళ, ఉషకీర్తి, జనక చక్రవర్తి, సీతాదేవి, రావణ బ్రహ్మ, వాలి, అంగదుడు, తారాదేవి, సుగ్రీవుడు,
అంగదుడు, అంగదుని తల్లి ఏ తారాదేవి, తారను కూడినవాడు సుగ్రీవుడు, సుగ్రీవుని తండ్రి ఏ సూర్యుడు, సూర్యుని కుమారుడు యమధర్మరాజు, యమధర్మరాజు తోడబుట్టింది కాళింద, కాళింద భర్త ఏ శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణునికి స్నేహితుడే నారదుడు, నారదుని స్నేహితుడే దశరథుడు, దశరథుని కుమారుడే శ్రీరామచంద్రుడు.
యమధర్మరాజు, కాళింద, శ్రీకృష్ణుడు, నారదుడు, దశరథుడు, శ్రీరామచంద్రుడు.
అట్టి శ్రీరామచంద్రుడి సభనేదుగాక నిరుగొనిరనా చరితము ఎలుపుట, నిరుగొనిరనా చరితము ఎలుపుట కొరకయ్యే తల వెడలితివే, నిరుగొనిరనా చరితము ఎలుపుట.
అమ్మా, మీ పట్టణం ఢిల్లీ హస్తినాపురి పట్టణం.
మాది ఢిల్లీ హస్తినాపురి పట్టణం మరి వాడుకోగలరు. అవును,
అందులో మీ కులం, మీ పేరు?
నా పేరేంటో సభలో విచారించి మర్చుండేవా.
ఆ చెప్పండి అమ్మా.
ద్రౌపది నా పేరోయమ్మ కామరసనేత్రి, శ్రీపతి నా పాలిట ధరణి ద్రౌపది నా పేరోయమ్మ.